అందరికీ నమస్తే అండి. ఒక నిజం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. సంక్షేమ పథకాల లబ్ధిదారులు, వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారులు దాదాపుగా అరవై లక్షల మంది మన రాష్ట్రంలో ఉన్నారు. అరవై లక్షల మంది. ఆ అరవై లక్షల మంది ఓట్లతో ఇప్పుడు పొలిటికల్ గేమ్ జరుగుతోంది. ఈ అరవై లక్షల ఓట్లతో రాష్ట్రంలో పొలిటికల్ గేమ్ జరుగుతోంది. దానిలో నిజాలు నేను ఈ వీడియోలో చెప్తా, నిజాలు మాత్రమే చెప్తా, ఏది నిజమో అదే చెప్తా, నిర్ణయం మీరే తీసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీలైతే అందరినీ ఎడ్యుకేట్ చేయండి, షేర్ చేయండి. అసలు పథకాలు ఎందుకు ఆగిపోయినాయి, పథకాల డబ్బులు ఎందుకు పడలేదు అనేది వీలైతే అందరికీ తెలియజెప్పండి. నేను నిజాలే చెప్తా, కొన్ని చూపిస్తా, ఎవిడెన్స్తో సహా చూపిస్తా. ఈరోజు సాక్షిలో ఒక యాడ్ ఇచ్చారు. పేదల నోటికాడ ముద్ద లాగేసినోడు రేపు పేదలకు మేలు చేస్తాడంటే నమ్ముదామా? పేదలకు అందుతున్న పథకాలను నిస్సిగ్గుగా అడ్డుకున్న చంద్రబాబుకు రేపు పొరపాటున ఓటు వేస్తే ఇంకెంత అరాచకం సృష్టిస్తాడో. ఇది వైసీపీ వాళ్ళు వచ్చిన యాడ్. నేను దీనికి కౌంటర్ ఇవ్వట్ల, వైసీపీకో సాక్షికో కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, నేను అంత పెద్ద స్థాయి కాదు. కాకపోతే నిజం చెప్పాలనే తాపత్రయం మాత్రం ఉంది. అయ్యో ప్రజలు మోసం చేస్తున్నారేమో, ప్రజలను మోసం చేస్తున్నారేమో, ఎడ్యుకేట్ చేద్దాం చెప్దామనే తాపత్రయంతో ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి చూడండి. రైతు ద్రోహి చంద్రబాబు, రైతులకు క్రమం తప్పకుండా ఇస్తున్న ఇన్పుట్ సబ్సిడీ పథకాన్ని అడ్డుకున్న రైతు ద్రోహి చంద్రబాబు. విద్యార్థులను వదలని బాబు, తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది విద్యార్థులకు విద్యా దీవెనను అందకుండా అడ్డుకున్న నీచం చంద్రబాబుది. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత పథకాలు అందకుండా రాక్షసత్వం చంద్రబాబుది. సో చంద్రబాబు నీచుడు, చంద్రబాబు రాక్షసుడు, చంద్రబాబు దుర్మార్గుడు, చంద్రబాబు అవన్నీ కూడా రాసుకొచ్చారనమాట. పాపం చంద్రబాబు పాపాత్ముడు, చంద్రబాబు కులదురహంకారం, ఇవన్నీ రాసుకొచ్చారు. సో మనం దీనిలో నిజమేంటనేది మాట్లాడదాం. సో ఇప్పుడు వీళ్ళేంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటి? విద్యా దీవెన ఆపేశాడు చంద్రబాబు, తర్వాత వైఎస్ఆర్ చేయూత ఆపేశాడు, అలాగే ఈబీసీ నేస్తం ఆపేశాడు చంద్రబాబు, అలాగే ఆసరా నిధులు రాకుండా ఆపేశాడు చంద్రబాబు, ఇలా రకరకాల పథకాలను చంద్రబాబు ఆపేశాడు అనేది వీళ్ళు చెప్తున్న ఇది. సో దీనిలో నిజమేంటనేది ఒకసారి మాట్లాడదాం.
ఇదిగో జాగ్రత్తగా చూడండి. Aasara scheme date of release ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు, అంటే జనవరి ఇరవై మూడో తేదీన రిలీజ్ చేశారు అది. మరి ఇప్పుడు వరకు అకౌంట్లో ఎందుకు ఇలా? అది కదా, దానికి కదా మనకు సమాధానం కావాలి. వైఎస్ఆర్ ఆసరా స్కీము జనవరి ఇరవై మూడో తేదీన బటన్ నొక్కి ఇప్పుడు వరకు ఎందుకు ఇలా? ఒకసారి జనవరి ఇరవై మూడు నొక్కారో లేదో మనం చూద్దాం. మనకి సాక్షియే సాక్ష్యం, జనవరి ఇరవై మూడు నొక్కారా లేదా అని చెప్పడానికి. ఇదిగో వైఎస్ఆర్ ఆసరా యాడ్ ఇచ్చారుగా. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడతగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల ఆర్థిక సాయాన్ని నేటి నుంచి రెండు వారాల పండుగ వాతావరణంలో అక్కచెల్లెమ్మల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమానికి అనంతపురం జిల్లా ఉరవకొండలో. నిజం మాట్లాడుతానన్నాను, నిజమే మాట్లాడుతున్నా. ఒకసారి అందరూ కళ్ళు అప్పగించి చూడండి. ఇదిగో రెండు వారాల పాటు పండుగ వాతావరణంలో అక్క చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమానికి, అంటే ఏమండి ఇది ఎన్నో తేదీ ఇచ్చారు? జనవరి ఇరవై మూడో తేదీని యాడ్ ఇచ్చారండి. రెండు వారాల్లో అక్క చెల్లెమ్మల ఖాతాల్లో వేస్తామని చెప్పారండి కదా. జనవరి ఇరవై మూడు నుంచి రెండు వారాలంటే ఎప్పుడండి? ఫిబ్రవరి పదో తేదీలోగా వేసేయాలి, ఫిబ్రవరి ఎనిమిదో తేదీలోగా వేసేయాలి కదా. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కల్లా అందరి అకౌంట్లలో డబ్బులు వేసేయాలి. మరి ఇప్పుడు వరకు ఎందుకు వేయలే? ఆలోచించండి, అది మోసమా కాదా ఆలోచించండి. వైఎస్ఆర్ ఆసరా ప్రారంభించింది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడు. ఇప్పుడు చంద్రబాబు అడ్డుకున్నాడని సాక్షిలో యాడిస్తున్నారు. అప్పుడు అడ్డుకోలేదుగా చంద్రబాబు, అప్పుడు వేసేయచ్చుగా ఖాతాల్లో, అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉందిగా, అప్పుడు ఎన్నికల కోడ్ లేదుగా, అప్పుడు ఈసీ ఏమీ అబ్జెక్షన్ చెప్పలేదుగా, అప్పుడు ఎందుకు వేయలేదు? ఆలోచించండి, ఇదే ఆలోచించాలి. ఇది మోసమా కాదా అనేది అందరూ, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా దయచేసి మీరు, మీ మీద నాకు జాలి కలుగుతోంది, వైసీపీ అభిమానులు వాళ్ళందరి మీద కూడా జాలి పడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఏది నిజమో దాన్ని వదిలేస్తున్నారు మీరు. ఏ మీకు ఏదైతే వైసీపీ వెర్షన్ ఉందో అదే మీరు పట్టుకుంటున్నారు, అదే నిజం అనుకుంటున్నారు. ఒకవేళ వైసీపీ వాళ్ళు నిజానికి కట్టుబడి ఉంటే నేను కూడా ఆ పార్టీని ఖచ్చితంగా ఆ పార్టీ విషయంలో సానుకూలంగా ఉంటా. వాళ్ళ మీద నాకేమీ, ఆ పార్టీ మీద వాళ్ళ మీద మనకేమీ ఉండదు కదా, ఎవరైనా ఒకటే కదా. కాకపోతే ప్రజలను మోసం చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారని. అబద్ధానికి సాక్ష్యం ఇదే. ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వారాల పాటు అక్క చెల్లెమ్మల ఖాతాల్లో వేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు వరకు వెయ్యలేదు. వెయ్యకుండా ఎన్నికలకు ముందు వెయ్యాలనే ప్లాన్ చేసి ఆపేశారు. నిధులు ఉన్నా సరే ఆపేశారు, నిధులు ఉన్నా సరే వెయ్యకుండా ఆపేశారు. ఇప్పుడు వేద్దామంటే ఒప్పుకుంటుందా ఈసీ? ఒప్పుకుంటుందా? ఈసీ గొర్రె కాదు కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్లో గొర్రెలు ఉండరు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. మనం ఏం చెప్పినా తలూపే వాళ్ళు ఉండరు. మనం చేసే కుయుక్తులకు, కుట్రలకు, కన్నింగ్ ఆలోచనలకు ఎస్ నిజమే చెయ్యండి అని చెప్పే వాళ్ళు ఉండరు. దయచేసి ఆలోచించాలి.
సో అది ఈబీసీ నేస్తం. సో ఇది ఏంటిది? ఈబీసీ నేస్తం కాదు, ఆసరా. అర్థమైంది కదా? సో దీని మీదే జనవరి ఇరవై మూడో తేదీన రిలీజ్ చేసిన ఫండ్స్ ఇప్పుడు వరకు వేయకుండా ఈరోజు సాక్షిలో యాడిచ్చారనమాట, చంద్రబాబు అడ్డుకున్నాడు అని. ఇదిగో వైఎస్ఆర్ ఆసరాన్ని చంద్రబాబు అడ్డుకున్నాడు అని. సో ఇందులో నిజమేంటో చెప్పాను కదా, తెలుసుకోండి. తర్వాత వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, అది కూడా ఎప్పుడు రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. ఈబీసీ నేస్తం పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు, పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు అది కూడా ఒకసారి సాక్ష్యం చూద్దాం. అంటే మార్చి పద్నాలుగో తేదీనంట. ఇదిగో వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వెలమలతో పాటు ఇతర ఈ ఓసీ వర్గాలకు అర్హులైన వాళ్ళకి ఆర్థిక సాయాన్ని నేడు బటన్ నొక్కి నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఏమండి, మార్చి పద్నాలుగో తేదీన బటన్ నొక్కి నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారుగా, మరి ఎందుకు ఇలా? ఆ రోజు ఎందుకు బటన్ నొక్కారు కానీ ఖాతాల్లో ఎందుకు జమ చేయలా? అప్పుడేమి ఎలక్షన్ కోడ్ లేదుగా, అప్పుడేమి చంద్రబాబు గారు అడ్డుకోలేరుగా కదా. ఒకసారి ఆలోచించండి, దయచేసి ఆలోచించి కామెంట్ చేయండి. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఎప్పుడు బటన్ నొక్కారు, ఎందుకు వేయలేదు, ఎవరు వేయొద్దన్నారు, అప్పుడు ఎందుకు వేయలేదు? పథకాల కుట్రలు ఎవరు అనేది ఆలోచించండి. ఇప్పుడు ఈ రోజేమో చంద్రబాబు అడ్డుకున్నాడు, చంద్రబాబు పాపాత్ముడు, చంద్రబాబు దుర్మార్గుడు అని ఆయన మీదకు తోసేస్తున్నారు, చంద్రబాబు మీదకు తోసేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా? నా స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే, అప్పుడు ఎప్పుడో బటన్ నొక్కి ఇప్పుడు ఎందుకు ఇలా? అలాగే నెక్స్ట్ ఇంకోటి కూడా ఇంకోటి కూడా మాట్లాడదాం. ఇంకోటి ఏం చెప్పారు ఈరోజు యాడ్లో? విద్యా దీవెన. ఇదిగో విద్యార్థులను వదలను బాబు, తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు లక్షల మందికి విద్యా దీవెన అడ్డుకున్న చంద్రబాబు. విద్యా దీవెన ఎప్పుడు రిలీజ్ చేశారు? మార్చి ఒకటో తేదీ. కావాలంటే మీకు సాక్ష్యం సాక్ష్యమే, మార్చి ఒకటో తేదీ. ఇదిగో నేను మార్చి ఒకటో తేదీ మీకు ప్రూఫ్ ఇదే, ఇంకేది కాదు ప్రూఫ్. ఇదిగో మార్చి ఒకటో తేదీ పత్రిక ఓపెన్ చేశా, శుక్రవారం ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు. క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికం అయిన వెంటనే చెల్లిస్తున్నారు. నేడు పామరులో బటన్ నొక్కి తల్లులు విద్యార్థులు జాయింట్ ఖాతాల్లో నేరుగా జమ చేయనున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నేరుగా జమ చేస్తానని మార్చి ఒకటో తేదీ బటన్ నొక్కారు, ఇప్పుడు వరకు ఇవ్వల. ఏమండి, ఎవరిదండి తప్పు? బటన్లు ఎప్పుడు నొక్కారు? ఇందులో మీరు ఆలోచించాల్సింది ఈ పథకాల కుట్రలు ఏంటంటే బటన్లు ఎప్పుడు నొక్కారు, అది ఆలోచించండి. బటన్లు ఎప్పుడు నొక్కారు? సో అన్నీ కూడా రెండు నెలల ముందు మూడు నెలల ముందు నొక్కారు. అప్పుడు ఎన్నికల కోడ్ ఉందా లేదా? ఎన్నికల కోడ్ ఉంటే వెయ్యకూడదు, నొక్కకూడదు. ఎన్నికల కోడ్ అప్పుడు లేదు కాబట్టి వేసేయచ్చు. బటన్ నొక్కినప్పటికి ఎన్నికల కోడ్ లేదు, సో డబ్బులు వేసేయచ్చు, కానీ వెయ్యలా. చంద్రబాబుకి సంబంధం ఉందా లేదా? సో అప్పుడు వైసీపీ అధికారంలోనే ఉంది, ఎలక్షన్ కోడ్ లేదు, స్వేచ్ఛగా బటన్ నొక్కి డబ్బులు వేసేయచ్చు. డబ్బులు ఎందుకు వేయలేదు? సో అంతిమంగా ఇదంతా ఆలోచించిన తర్వాత మూడు మూడు నెలలు కొన్ని పథకాలకు, రెండు నెలలు కొన్ని పథకాలకు, రెండు నెలల పాటు ఖాతాల్లో ఎందుకు వెయ్యలేదు అనేది ఆలోచించండి. ఇది ఆలోచించాల్సిన అంశం. ఈ రెండు నెలలు లేదా మూడు నెలల పాటు ఖాతాల్లో ఎందుకు వేయలేదు అనేది ఆలోచించండి. ఎందుకంటే ఇదిగో ఆసరా స్కీమ్ జనవరి ఇరవై మూడు, కళ్యాణమస్తు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, జగనన్న విద్యా దీవెన మార్చి ఒకటి, ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ రైతులదేమో మార్చి ఆరో తేదీ, వైఎస్ఆర్ చేయూతేమో మార్చి ఏడో తేదీ, ఈబీసీ నేస్తమేమో మార్చి పద్నాలుగో తేదీ. ఇలా చేసిన వాళ్ళు, ఇదిగో నేను ఇంకా వేరే స్కీమ్స్ గురించి కూడా చెప్పలా. వైఎస్ఆర్ చేయూతేమో మార్చి ఏడో తేదీ, కావాలంటే ఇదిగో ఇక్కడ దీనిలోనే ఉంటుంది, మార్చి ఏడో తేదీ ఓపెన్ చేద్దాం చూడండి. ఇదిగో వైఎస్ఆర్ చేయూత అక్క చెల్లెమ్మలకు ఐదు వేల అరవై కోట్ల ఆర్థిక సాయాన్ని అనకాపల్లి జిల్లా పిసినకాడలో నేడు బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేయనున్న జగన్ అన్నారు. కానీ ఇవ్వలా, డబ్బులు ఇవ్వలా. ఇప్పుడు ఇస్తామంటున్నారు. ఏమంటే ఎప్పుడు బటన్ నొక్కారు, ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తామంటున్నారు, అది ఆలోచించాలి. నేను చెప్తున్నది అదే. ఏ పథకమైనా సరే ఇప్పుడు ఏ ఏ పథకం చంద్రబాబు గారు ఆపేశారని చెప్తున్నారో ఆ పథకాల బటన్లు ఎప్పుడో నొక్కారు. ఇప్పుడు ఇస్తామంటే ఈసీ ఊరుకోదు. ఈసీలో నేను మళ్ళీ చెప్తున్నా, ఈసీలో గొర్రెలు లేరు. మనం చెప్పిందంతా నమ్మడానికి, వినడానికి, అవును అని తలోపడానికి ఉండరు. సో మూడు నెలల పాటు ఖాతాల్లో ఎందుకు వేయలేదనేది ఆలోచించండి. ఇక్కడ మీ అందరికీ డౌట్ రావచ్చు, అన్నా నువ్వు ఇంత గొప్పగా చెప్తున్నావు, మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పసుపు కుంకుమ ఇచ్చారు కదా చంద్రబాబు గారు అనే అనుమానం మీ అందరికీ రావచ్చు. అప్పుడు పసుపు కుంకుమ కోసం ఇప్పుడులాగా రెండు మూడు నెలల ముందు బటన్లో నొక్కలేదు. Point number one. అంటే మీరు ఒక్కటే ఆలోచించాలి, బటన్ నొక్కారు అంటే వారి ఖాతాల్లోకి వేసేసినట్టే కదా, అవునా కదా? అక్కడ సాక్షిలో యాడ్లు ఏమిచ్చారు? నేరుగా ఖాతాల్లో జమ చేయనున్న అన్నారా లేదా? ప్రతి సంక్షేమ పథకానికి బటన్ నొక్కారు. బటన్ నొక్కారు అంటే ఖాతాల్లోకి డీబీటీ అనమాట. D B T button, direct beneficiary transfer.
డీబీటీ చేయడానికి ఇరవై నాలుగు గంటలు చాలు, లేదా మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటలు చాలు. ఈ ఇరవై నాలుగు గంటల్లోనూ వేయలేదు, నలభై ఎనిమిది గంటల్లోనూ వేయలేదు, మూడు నెలల తర్వాత వేస్తామంటున్నారు, ఎన్నికలకు ముందు వేస్తామంటున్నారు. అది కుట్ర అని ఈసీ అడ్డుకుంది. కానీ అప్పుడు పసుపు కుంకుమకి బటన్లు ఏమీ నొక్కలా, మేము ఇస్తాము, ఇంతకుముందు ఇచ్చిన స్కీమే కాబట్టి ఇప్పుడు ఇస్తాము అని చెప్పి అడిగారు. వాళ్ళు బటన్లు నొక్కి ఆపేస్తే, ఇప్పుడు వైసీపీ ఏదైతే చేసిందో బటన్లు నొక్కి వాళ్ళు ఆపేశారు, డబ్బులు ఇవ్వకుండా కావాలని డబ్బులు హోల్డ్లో పెట్టారు. హోల్డ్లో పెట్టి ఎన్నికలకు ముందు ఇస్తామన్నారు. కానీ అప్పుడు బటన్లు నొక్కి డబ్బులు హోల్డ్లో పెట్టలా. దానికి దీనికి అదే తేడా. వీళ్ళు కావాలని హోల్డ్లో పెట్టారు, డబ్బులు ఇవ్వకుండా, రిలీజ్ చేయకుండా. వాళ్ళు కావాలని హోల్డ్లో పెట్టలా, అది కొనసాగుతున్న పథకమే, మేము షెడ్యూల్ రిలీజ్ చేసాం ఈ టైంకి ఇస్తామని కాబట్టి ఇచ్చేస్తాం అని అడిగారు. కానీ ఇప్పుడు హోల్డ్లో పెట్టారు, బటన్ నొక్కారు, కానీ డబ్బులు ఖాతాల్లో పడకుండా ఆపేశారు. ఎన్నికలకు రెండు రోజుల ముందో, మూడు రోజుల ముందో, నాలుగు రోజుల ముందో వేద్దాం అనుకున్నారు. దానిలో రాజకీయ ప్రయోజనాలు ఆశించారు. దాన్ని ఈసీ అడ్డుకుంది. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో ఈసీ వైసీ అప్పటి టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేశారు. కానీ పసుపు కుంకుమకి ఎందుకు అనుమతి ఇచ్చారు? సో అది కొనసాగుతున్న పథకమే. ఇప్పుడు ఈ పథకాలు కూడా కొనసాగుతున్నవే, కానీ దానికి బటన్ నొక్కి గ్యాప్ తీసుకోలేదు. దీనికి బటన్ నొక్కి రెండు మూడు నెలలు గ్యాప్ తీసుకున్నారు. అందులో కుట్రలు కనిపించలేదు, దీనిలో కుట్రలు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. అమౌంట్ హోల్డ్లో పెట్టారనేది ఈసీకి అర్థమయ్యింది. సో ఈసీ చిన్నపిల్లలు కాదు, ఈసీ గొర్రెలు కాదు, కాబట్టి ఇటువంటి యాక్సెప్ట్ చేయరు. సో దయచేసి నిజాలు తెలుసుకోమని అందుకే చెప్తున్నా. ఎవరిది కుట్ర, ఎవరు ఎందుకు అమౌంట్ ఎందుకు హోల్డ్లో పెట్టారు, ఎప్పుడో నొక్కిన బటన్లు ఇప్పుడు వరకు ఖాతాల్లోకి ఎందుకు వేయలేదు, మరి నేరుగా జమ చేసేస్తాము అని డబ్బా ఎందుకు కొట్టుకున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటు వేయాలి. లేకపోతే మన రాష్ట్రం ఒక ఫేక్ సమాజంలో, ఫేక్ సొసైటీలో కూరుకుపోతామనే భయంలో ఉన్నామన్నమాట. Thank you.